Hello everyone, welcome to chef Santosh Raj kitchen. ఇంట్లోనే చాలా సింపుల్గా ఫ్రూట్ కస్టర్డ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా సింపుల్ టెక్నిక్స్తో మీకు నేర్పించేస్తాను. ముందుగా మందంగా ఉన్నటువంటి ఒక పాత్ర పెట్టేసుకొని అందులో హాఫ్ లీటర్ మిల్క్ వేసుకోవాలి. ఇది స్లో ఫ్లేమ్ మీద వేడి చేస్తూ కొద్దిగా పాలు అనేది చిక్కబడే వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ అంతా షుగర్ కూడా వేసేస్తున్నాను. ఒకేసారి షుగర్ పాలు వేసి కలిపేస్తున్నాను. పాలు అనేది ఈ విధంగా చిక్కబడ్డ తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్నగా స్లో ఫ్లేమ్ మీద కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఇలా కస్టర్డ్ పౌడర్ అనేది దొరుకుతుందండి మార్కెట్లో. దీన్ని ఎక్కువ వాడద్దు, జస్ట్ రెండు అంటే రెండే రెండు టేబుల్ స్పూన్లంతా ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయండి. దీన్ని పాలతో కానీ లేదంటే కొన్ని వాటర్ తీసుకొని వాటర్తో అయినా సరే ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు లేకుండా మాత్రం కలుపుకోవాలి. ఇది వేయగానే చాలా చిక్కగా అయిపోతుంది. ఈ విధంగా స్లోగా కలుపుకుంటూ మనం వేడైపోయిన పాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులో మన కస్టర్డ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఫాస్ట్గా కలిపేసుకోవాలన్నమాట, లేదంటే గట్టి పడిపోతుంది. చూస్తున్నారు కదా, రెండే స్పూన్లకి ఎంత గట్టి పడిపోయిందో. సో నీట్గా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది వేసిన వెంటనే కింద గ్యాస్ కూడా ఆఫ్ చేసేసుకోవాలన్నమాట, లేదంటే ఇంకా చిక్కబడిపోతుంటుంది. ఈ విధంగా నీట్గా ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని ఏం చేయాలంటే వెంటనే పొయ్యి మీదకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా తీసి అప్పుడప్పుడు కలుపుతా చల్లబరుస్తూ ఉండాలి, లేదంటే బాగా ఉండలు కట్టిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ విధంగా కూల్ అయిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నట్టు ఫ్రూట్స్ వేసుకోవచ్చు. మీకు నచ్చిన ఫ్రూట్స్ ఇందులో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. సీడ్స్ని మాత్రం వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే సీడ్స్ తీసేసి ఇందులో వేసుకోండి. ఈ విధంగా అన్ని ఫ్రూట్స్ కూడా ఈ విధంగా వేసి నీట్గా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఇంట్లో ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకైతే ఖచ్చితంగా ఇది వస్తుంది. అండ్ ఎవరైనా ఇంట్లో గెస్ట్ వచ్చినప్పుడు కూడా చేసే కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్తీ పర్పస్ కూడా చాలా మంచిది. ఈ విధంగా కూల్ అయిపోయిన తర్వాత సర్వ్ చేసేటప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న కటోరీస్ ఉంటాయి కదా, ఆ విధంగా అయినా లేదంటే చిన్న వేరే గ్లాస్ బౌల్స్లో అయినా ఇట్లా వేసి నీట్గా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది.
చూడడానికి లుక్కి బాగుంటుంది, తినడానికి టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి అండ్ మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. Thanks for watching. Please subscribe my channel chef Santosh Raj. Thank you.